తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీకి వినియోగించే నెయ్యి సరఫరాలో భారీ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఈ వ్యవహారంలో TTD కొనుగోళ్ల విభాగం జనరల్ మేనేజర్గా పనిచేసిన RSSVR Subrahmanyam కీలక పాత్ర పోషించినట్లు సిట్ నిర్ధారించింది. అర్హత లేని డైరీ సంస్థలకు కాంట్రాక్టులు కట్టబెట్టేందుకు ఆయన లక్షల్లో లంచాలు తీసుకున్నారని సిట్ తన రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. ఈ కేసులో అరెస్టైన సుబ్రహ్మణ్యం ప్రస్తుతం TTD లో ఈఈగా పనిచేస్తున్నారు. సిట్ విచారణ ప్రకారం సుబ్రహ్మణ్యం రెండు వేల ఇరవై ఒకటి జులై నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ మధ్య కాలంలో పలుమార్లు లంచాలు స్వీకరించారు. భోలేబాబా, వైష్ణవి, మాల్గంగా వంటి డైరీ సంస్థల ప్రతినిధుల నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయల నగదు, యాభై వేలు విలువైన శాంసంగ్ ఫోన్, పదహారు వేల ఏడు వందలు విలువైన వెండి ప్లేట్లు, వెండి నాణేలు తీసుకున్నట్లు తేలింది. ఈ డైరీల ప్లాంట్లను క్షేత్రస్థాయిలో తనిఖీ చేయకుండానే వాటికి అన్ని అర్హతలు ఉన్నాయని సుబ్రహ్మణ్యం సభ్యుడిగా ఉన్న సాంకేతిక కమిటీ నివేదిక ఇచ్చింది. దీంతో ఆ సంస్థలకు సులభంగా కాంట్రాక్టులు దక్కాయి. కుంభకోణంలో అత్యంత కీలకమైన అంశం ఏంటంటే, సరఫరా అవుతున్న నెయ్యిలో కల్తీ జరిగిందని ప్రయోగశాల నివేదిక వచ్చినా సుబ్రహ్మణ్యం దాన్ని తొక్కిపెట్టారు. మైసూరులోని CFTRI ల్యాబ్లో పరీక్షించగా నెయ్యిలో వెజిటేబుల్ ఆయిల్స్ కలిపినట్లు స్పష్టమైంది. ఈ నివేదికను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లకుండా కల్తీ నెయ్యి సరఫరాను యథావిధిగా కొనసాగించారు.